ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. రేపు ఉగాది పండుగను పురస్కరించుకుని governor justice S Abdul Nazeer రాష్ట ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి శుభాకాంక్షలు తెలిపారు. సంక్షేమ పథకాలు విప్లవాత్మక సంస్కరణలకు నాంది పలికింది తెలుగుదేశం పార్టీ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గ్రామాల్లో రోడ్ల అభివృద్ది పనులను ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలతో చేపట్టనున్నట్లు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. మున్సిపాలిటీల్లో అభివృద్ది పనులకు స్థానికంగా సమకూరే నిధులను వినియోగిస్తామని పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఇక వార్తల్లోని వివరాలు. రేపు ఉగాది పండుగను పురస్కరించుకుని governor justice S Abdul Nazeer రాష్ట ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీ విశ్వావసునామ నూతన సంవత్సరం అందరికీ కొత్త ఉత్సాహాన్ని, ఉజ్వల భవిష్యత్తును తీసుకువస్తుందని ఆశిస్తున్నట్లు పేర్కొన్నారు. జీవిత అభిరుచులు కలగలిపిన ఉగాది పచ్చడి ఏడాది పొడవునా అన్ని రకాల రుచులను అనుభవించడానికి అందరికీ నూతన అనుభూతి కలిగిస్తుందని తెలిపారు. ఈ ఉగాది పండుగ రాష్ట్రంలోని అన్ని వర్గాల ప్రజలకు శాంతి, ఐశ్వర్యం, సామరస్యం, ఆనందాన్ని కలిగిస్తుందని విశ్వసిస్తున్నట్లు తెలిపారు. సంక్షేమ పథకాలు విప్లవాత్మక సంస్కరణలకు నాంది పలికింది తెలుగుదేశం పార్టీ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో టీడీపీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ఈరోజు ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా పార్టీ జెండాను ఆవిష్కరించి వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పింఛన్లను తొలిసారిగా ప్రారంభించింది టీడీపీ అన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్య, ఉద్యోగాల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత టీడీపీకే దక్కుతుందన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు రాజకీయ అధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని పేర్కొంటూ,
ఎస్సీలకు గాని, ఎస్టీలకు గాని, బీసీలకు గాని మైనారిటీ వర్గాలకు రాజకీయ అధికారం ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒకప్పుడు బీసీలంటే లెక్కలేనితనం ఉండేది. ఈ రోజు సమాజంలో బీసీ అంటే సమాజానికే వెన్నెముగ్గా గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకని తెలుగుదేశం పార్టీ వెనుకబడిన వర్గాలకు రుణపడి ఉంది. వాళ్ళని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా పైకి తేవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ పైన ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గ్రామాల్లో రోడ్ల అభివృద్ది పనులను ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలతో చేపట్టనున్నట్లు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ది శాఖ ఆధ్వర్యంలో చేపట్టే ఈ పనులను అత్యంత నాణ్యతతో త్వరితగతిన పూర్తి చేయాలని ఈ సందర్భంగా అధికారులను ఆదేశించారు. మండలాల కేంద్రాలను గ్రామాలతో అనుసంధానం చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల రెండు రహదారులను ఒక వెయ్యి రెండు వందల రెండు కిలోమీటర్ల మేర రోడ్లను నిర్మించనున్నట్లు చెప్పారు. మున్సిపాలిటీల్లో అభివృద్ది పనులకు స్థానికంగా సమకూరే నిధులను వినియోగిస్తామని పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలో ఈరోజు జరిగిన పలు కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మున్సిపాలిటీలకు ప్రజలు చెల్లించే పన్నులను ఆయా మున్సిపాలిటీల పరిధిలోని అభివృద్ది పనులకు వినియోగించుకునేందుకు ముఖ్యమంత్రి అంగీకరించారన్నారు. ఈ నిర్ణయం వల్ల ఆయా మున్సిపాలిటీలకు నిధుల కొరత తగ్గుతుందన్నారు. గ్రీన్ కార్పొరేషన్ ద్వారా పట్టణాలలో పచ్చదనాన్ని పెంపొందించి మరింత సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. రాష్ట్రంలో పేదరికం లేని సమాజాన్ని నిర్మించడమే ప్రభుత్వ లక్ష్యమని రవాణా శాఖ మంత్రి ఎం రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. తిరుపతి జిల్లా చిన్నమండెం మండలం బోరెడ్డిగారిపల్లెలోని తన నివాసంలో ఈరోజు ప్రజా దర్బార్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వానికి అభివృద్ది, సంక్షేమం రెండు కళ్లు లాంటివన్నారు. రాష్ట్రంలో అర్హులైన పేదలందరికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందజేస్తామన్నారు. ఈ సందర్భంగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి నుంచి వినతులు స్వీకరించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవైవ సంచిక రేపు ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరోసారి ఉభయ తెలుగు రాష్ట్రాలలోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. అనకాపల్లిలోని శ్రీ నూకాంబిక అమ్మవారి వార్షిక జాతర మహోత్సవాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ మహోత్సవాలను ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించింది. ఈ సందర్భంగా గనులు, భూగర్భ, ఎక్సైజ్ శాఖ మంత్రి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, పంచకర్ల రమేష్ బాబు, సుందరపు విజయకుమార్ తదితరులు మంత్రితో పాటు అమ్మవారిని దర్శించుకున్నారు. కూటమి ప్రభుత్వంతోనే ముస్లింలకు అభివృద్ది జరుగుతుందని పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ అన్నారు. కర్నూలులో మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందులో నిన్న ఆయన పాల్గొని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంలో మైనారిటీలకు ఎక్కువ నిధులు బడ్జెట్లో కేటాయించామన్నారు. ఉర్దూ యూనివర్సిటీని అన్ని విధాలా అభివృద్ది చేస్తామని పేర్కొంటూ
మన ప్రభుత్వంలో మైనారిటీస్కి పెద్ద ఎత్తున మనం సపోర్ట్ చేసినట్లే. అది కాక ఈ ఐదేళ్లలో ఆ ఉర్దూ యూనివర్సిటీ కంప్లీట్ చేసే బాధ్యత మా పైన ఉంది. ఇమామ్స్కి మౌజాన్స్ కూడా ఇప్పుడు ఐదు వేలు పదివేలు చేసాం. రంజాన్ టైంలో ఇఫ్తార్ విందు అనేది ఇప్పుడు నుంచో జరుగుతూ ఉండేది, ఖచ్చితంగా చేయాలా ఏదన్నా అని చెప్పి అన్ని డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో జీవో కూడా ఇవ్వడం జరిగింది. ముస్లిమ్స్కి సంబంధించిన సంక్షేమ పథకాలు కానీ ఇవన్నీ కూడా, ఈవెన్ షాదీ ముబారక్ అలాంటి మంచి కార్యక్రమాలు అన్నీ చేసేది ఒక ఎన్డీఏ ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా అది గుర్తించాలనేదే నేను ఎప్పుడూ రిక్వెస్ట్ చేసేది.
రాష్ట్రంలో యాభై ఒక్క మండలాలను కరువు ప్రభావిత మండలాలుగా ప్రకటించనున్నట్లు రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పీ సిసోడియా తెలిపారు. రాష్ట్ర విపత్తుల నిర్వహణ కార్యాలయంలో నిన్న నిర్వహించిన కరువు ప్రభావ కమిటీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఇందుకు సంబంధించిన ఉత్తర్వులు రెండు రోజుల్లో విడుదల చేయనున్నట్లు చెప్పారు. జిల్లాల కలెక్టర్లు సంబంధిత శాఖలు సమర్పించిన నివేదికలను కమిటీ నిశితంగా పరిశీలించిందని తెలిపారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎం వెంకట్రావు కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
దిగువ ట్రోపో ఆవరణలో ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో ఆగ్నేయ గాలులు మరియు నైరుతి గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా రానున్న రెండు రోజుల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలకు వాతావరణ సూచనలు. ఈ రోజు మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు మరియు రేపు వాతావరణం పొడిగా ఉండే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది.
అధికారులు, ప్రజాప్రతినిధులు సమన్వయంతో కలిసి పనిచేస్తేనే మంచి ఫలితాలు వస్తాయని కేంద్ర ఉక్కు, భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జిల్లా అభివృద్ది సమన్వయ పర్యవేక్షణ కమిటీ సమావేశంలో నిన్న ఆయన పాల్గొని మాట్లాడుతూ ఇలాంటి సమావేశాలు ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహించాలన్నారు. ముప్పై ఐదు శాఖల ద్వారా తొంభై రెండు కేంద్ర ప్రభుత్వ పథకాలు అమలు జరుగుతున్నాయన్నారు. ప్రభుత్వ పథకాల అమలులో ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకురావచ్చని, తాను ఎప్పుడూ అందుబాటులో ఉంటానని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో శిశు సంరక్షణ కమిటీల నియామకాలకు దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్లు బాలల సంక్షేమ శాఖ డైరెక్టర్ ఎం వేణుగోపాల్రెడ్డి తెలిపారు. ఈ జిల్లాల్లో ఏర్పాటు చేయబోయే శిశు సంరక్షణ కమిటీల్లో చైర్పర్సన్లు, సభ్యులుగా సేవలు అందించేందుకు అర్హత కలిగిన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు స్వీకరించనున్నట్లు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. అభ్యర్థులు తమ దరఖాస్తులను నిర్దేశిత నమూనాలో వారి అర్హతా ధృవీకరణ పత్రాల నకళ్లతో పాటు ఏప్రిల్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులోపు Vijayawada లోని బాలల సంక్షేమ శాఖ డైరెక్టర్ కార్యాలయానికి పంపాలన్నారు. విద్యార్హతలు, అనుభవం, ఎంపిక విధానం, ఇతర వివరాలకు W D C W dot A P dot G O V dot in వెబ్సైట్ను సందర్శించాలని కోరారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రేపు ఉగాది పండుగను పురస్కరించుకుని governor justice S Abdul Nazeer రాష్ట ప్రజలకు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారికి శుభాకాంక్షలు తెలిపారు. సంక్షేమ పథకాలు, విప్లవాత్మక సంస్కరణలకు నాంది పలికింది తెలుగుదేశం పార్టీ అని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. గ్రామాల్లో రోడ్ల అభివృద్ది పనులను ఐదు వందల యాభై ఏడు కోట్ల రూపాయలతో చేపట్టనున్నట్లు ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ తెలిపారు. మున్సిపాలిటీల్లో అభివృద్ది పనులకు స్థానికంగా సమకూరే నిధులను వినియోగిస్తామని పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం రేపు ఉదయం పదకొండు గంటలకు ప్రసారమవుతుంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు వింటారు.